బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నిర్మల్ జిల్లాలో చిరుతపులి సంచారం కలకలం రేపుతోంది. భైంసా, తానూరు మండలాల్లో చిరుతపులి సంచరిస్తున్నట్లు అటవీశాఖ అధికారులు గుర్తించారు. సిరాల గ్రామ శివారులోని పంట చేనులో కుక్కను, బెంబర్ గ్రామంలో లేగదూడను చంపి తిన్నట్లు రైతులు తెలిపారు. సమాచారం మేరకు అక్కడికి చేరుకున్న అటవీశాఖ అధికారులు చిరుతపులి అడుగుజాడలతో చిరుతపులి పిల్లగా గుర్తించారు. లేగదూడ కళేబరాన్ని ఉంచిన దగ్గర అధికారులు కెమెరా అమర్చగా అందులో ఎలాంటి ఆధారాలు చిత్రీకరించబడలేదు. గత 3 సంవత్సరాలుగా ప్రతి ఏడు చిరుతపులి తమ పశువులను తింటోందని అధికారులు ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలని రైతులు కోరుతున్నారు.
చిన్నది, చిన్న పిల్లనే అది. అట్లా కట్టేసి ఉంటుంది. వెళ్దాం వెళ్దాం.
మా యొక్క గ్రామంలో గత పైన సంవత్సరం నుండి ఈ యొక్క చిరుతపులి దాడిలో లేగదూడలను బాగా కోల్పోవడం జరుగుతుంది. చేనులో కూడా చిరుతపులి వచ్చి లేగదూడపై దాడి చేసి తీసుకువెళ్ళడం జరిగింది. తర్వాత ఏప్రిల్ 14న మౌలానా సద్దాం వాళ్ళది ఇక్కడ ఊరు పక్కన ఉన్న శివారులో దగ్గరికి వచ్చి లేగ దూడపై ఇది చేసి తీసుకువెళ్ళడం జరిగింది. సాయిలు భూమన్న అనే మా చిన్నాన్న చేనులోకి వచ్చి చిరుతపులి లేగదూడపై దాడి చేసి తీసుకెళ్లడం జరిగింది. మరియు డిపార్ట్మెంట్ వాళ్ళ వచ్చి కూడా ఇక్కడ కెమెరా ఫిక్స్ చేయడం జరిగింది. దాంట్లో ఎలాంటిది రికార్డ్ కాలేదు. కానీ ఫర్దర్గా ఇంకా ఇలా జరగకుండా డిపార్ట్మెంట్ వాళ్ళు దీనిపై చర్య తీసుకోవాలని మా గ్రామం.
ఇక నిర్మల్ జిల్లాలో చిరుతపులి సంచారం సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, అటవీశాఖ అధికారులు ఏం చెప్తున్నారు? 3 ఏళ్లుగా ఇదే తంతు జరుగుతున్నా కానీ అటవీశాఖ అధికారులు ఇప్పటికీ కూడా చిరుతపులిని పట్టుకోలేకపోయారనేటువంటి మాట రైతులు కూడా చెప్తున్నారు. దీనికి సంబంధించి అటవీశాఖ అధికారులు ఏమంటున్నారు?
ఇప్పటికైతే అటవీశాఖ అధికారులు అయితే ఏదైతే లేగదూడ కలబరం దగ్గర అయితే ట్రాప్ కెమెరాలు అయితే అమర్చారు. అయితే ఇప్పటి వరకు కూడా ఎలాంటి చిరుతకు సంబంధించిన ఆనవాళ్లు మాత్రం ట్రాప్ కెమెరాలో చిక్కిన సందర్భాలు అయితే దాదాపుగా గత వారం రోజుల నుంచి కూడా ఇటు నిర్మల్ జిల్లా భైంసా మండలంలోని తానూరు మండలంతో పాటు ఇటు భైంసా మండలాల్లోనైతే ఇటు చిరుతపులి సంచారం అయితే ఉంది. గత 2 రోజుల క్రితం ఇటు బెంబర్ గ్రామంలో లేగదూడను చంపి తిన్నటువంటి చిరుతపులి ఈ రోజు ఏదైతే సిరాల గ్రామ శివారు పంట చేనులో కుక్కను చంపి తిన్నట్టుగానైతే స్థానిక రైతులు అయితే గుర్తించారు. దీనితో అటవీ శాఖ అధికారులకు అయితే సమాచారాన్ని అందించడంతో అక్కడికి వచ్చినటువంటి అటవీ శాఖ అధికారులు అక్కడ ఉన్నటువంటి ఫగ్ మార్క్ ఆధారంగా మాత్రం ఇది చిరుతపులి పాదముద్రికలను అయితే గుర్తించారు. అయితే దాదాపుగా గత వారం రోజుల నుంచి ఇటు పంట చేలకు సమీపాల్లో చిరుతపులి వస్తున్నట్టుగానైతే ఇటు రైతులు చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అయితే గత 3 ఏళ్లుగా కూడా ఇటు చిరుతపులి సంచారం అయితే ఉంటుంది. తాము చేలలోకి వెళ్ళాలన్నా కూడా ఇబ్బంది అవుతుంది. అంతేకాకుండా పశువుల కాపర్లు అడవిలోకి పశువులను తీసుకెళ్లాలంటే కూడా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయనేసి కూడా గ్రామస్తులతో పాటు ఇటు పశువుల కాపర్లు అయితే చెప్తున్నారు. ప్రతిసారి కూడా తాము చిరుతకు సంబంధించినటువంటి ఈ సమాచారాన్ని ఇటు అటవీ శాఖ అధికారులకు ఇస్తున్నప్పటికీ కూడా ఇప్పటి వరకు ఇటు చిరుతపుల్ని పట్టుకున్న సందర్భాలు అయితే లేవు. కేవలం వారు తూతు మంత్రంగా తాము సమాచారం అందిస్తే రావడం, ఇక్కడికి చూసి వెళ్ళడం తప్ప ఇప్పటి వరకు చిరుతను బంధించిన దాఖలాలు అయితే లేవనేసి వారు చెప్తున్నారు. ప్రతి ఏడాది కూడా పదుల సంఖ్యలోనైతే ఇటు చిరుతపులి దాడిలో పశువులు అయితే మృత్యువాత పడుతున్నాయి. ఇటు కొంతమందికి నష్టపరిహారం అందుతున్నా కూడా పూర్తి స్థాయిలో నష్టపరిహారం కూడా అందడం లేదు. పంట చేలల్లోకి తాము వెళ్ళక పూర్తిగా పంటలు కూడా నష్టపోతున్నాం అనేసి రైతులైతే చెప్తున్నారు. అటవీ శాఖ అధికారులు మాత్రం చెప్తున్నది ఒకటే, చిరుతపులి సంచారం ఉన్న నేపథ్యంలో చిరుతకు కూడా ఎటువంటి హాని కలిగించొద్దు, పంట చేలల్లో మాత్రం ఇటు కరెంటు తీగలు కూడా అమర్చొద్దు, ఉచ్చు బిగించకుండా చూడాలనేసి హెచ్చరికలు అయితే చేస్తున్నారు. ఎవరైనా అటువంటి ఘాతుకాలకు పాల్పడితే మాత్రం ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామనేసి అధికారులు అయితే చెప్తున్నారు. దాదాపుగా ఇటు నిర్మల్ జిల్లాలో ఇటు చిరుత కలకలం రేపుతా ఉంటే మంచిర్యాల జిల్లా భీమారంలోనైతే పెద్ద పులి కూడా మంచిర్యాల జిల్లాలో కంటి మీద కునుకు లేకుండానైతే చేస్తోంది. ఇప్పటికే ఇటు పులి సంచారం ప్రాంతాల్లో కూడా ట్రాప్ కెమెరాలు అయితే ఏర్పాటు చేసినప్పటికీ కూడా ఇప్పటి వరకు అయితే ట్రాప్ కెమెరాలో పులి చిక్కిన సందర్భాలు అయితే లేవు. ఇటు భీమారం సంబంధించి అటవీ శాఖ అధికారులు 2 బృందాలుగానైతే విడిపోయి ఇటు పులి కోసం అయితే సెర్చింగ్ ఆపరేషన్ అయితే కొనసాగిస్తున్న సందర్భాలు అయితే ఉన్నాయి. అయితే ఇటు అటవీ సమీప గ్రామాల ప్రజలు కావచ్చు, పట్టణ ప్రాంతాల్లోకి చిరుత పులులు వస్తున్న నేపథ్యంలోనైతే సమీప గ్రామాల ప్రజలైతే బెంబేలెత్తుతున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. అటవీ శాఖ అధికారులు నిర్లక్ష్యం వీడి వాటిని బంధించాలనేసి ఇటు గ్రామస్తులు అయితే డిమాండ్ చేస్తున్న పరిస్థితులు ఉన్నాయి. Murali.
Right, thanks for update Srinivas.